బంగాళాదుంపతో స్నాక్స్ ఇలా చేశారంటే చాలా బాగుంటాయి. ఇవి పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైంలో ఈ స్నాక్స్ చేసుకోవచ్చు మనం. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. బంగాళాదుంపతో స్నాక్స్ చేస్తున్నాను. ఒక 3 బంగాళాదుంపలు తీసుకున్నా. ఇది వచ్చి మైదా పిండి, ఇది కార్న్ఫ్లోరు, కొంచెం కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ముందుగా ఈ బంగాళాదుంపల్ని మంచిగా తురుముకోవాలి బాగా. ఇందులో కొంచెం కారం, కరివేపాకు, ఇది వచ్చేసి మైదా, ఇది వచ్చేసి కార్న్ఫ్లోరు, ఇందులోనే కొంచెం కొత్తిమీర, ఈ గరం మసాలా వేసుకున్నాం. ఇందులో సాల్ట్ వేసుకొని దీన్ని బాగా కలుపుకుందాం. బాగా మిక్స్ చేసుకోవాలి. బంగాళాదుంప బాగా వీక్గా ఉన్న వాళ్ళకి మంచి శక్తి ఇస్తుంది. ఇది బాగా చాలా హెల్తీ కూడాను. ఇది బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని స్నాక్స్ లాగా చేసుకొని బాండీలో వేసుకుందాం. గారెల్లాగా చేసుకొని వేసుకోవాలి. తడి చేసుకొని చేత్తో వేసుకోవాలి, లేకపోతే రావు ఇవి. ఇవి సాయంకాలం పూట పిల్లలు తినడానికి బాగుంటాయి ఈ రెసిపీ. ఒకవైపు కాలాయి, ఇంకోవైపుకి తిప్పుకుందాం వీటిని. ఇవి బాగా కాలిపోయాయి, ప్లేట్లోకి తీసుకుందాం. టేస్టీ టేస్టీ స్నాక్స్ రెడీ అయిపోయాయి బంగాళాదుంపతో. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.